అయితే ఇది ఒక దగ్గర షుగర్ లెస్ చేస్తున్నాం కాబట్టి అవి అయితే కోసేసాం అనమాట. సో దాని మీద ఒక వ్యక్తి మనకైతే కామెంట్ చేశాడు, అన్న అసలు ఎకరాకి ఎంత అవుతుంది, ఆ గడ్డి కట్టించిన దానికి ఎంత అవుతుంది, ఫైనల్గా ఎన్ని మోపులు అవుతున్నాయి, దానికి ఎంత ఖర్చు అవుతుంది ఏంటని ఇవైతే అడిగాడు అనమాట. సో మనమైతే ఈ గడ్డి కోసేయడం వల్ల ఇప్పుడు దీని గురించి మనం ఫుల్ వీడియో పెడతామని అతనికి మాట ఇచ్చామన్నమాట. అతని కోసం అయితే మనం ఇప్పుడు అసలు ఎంత ఏంటి, ఇప్పుడు పర్ సపోజ్ దీన్ని చూస్తుంటే మనకి మ్యాక్సిమం అనేది ఎకరాకి షుగర్లెస్ కానీ కేఎన్ఎం కానీ 20 నుంచి 25 మోపులు అవుతున్నాయి అన్నమాట. సో ఈ 20 నుంచి 25 మోపులు అవడం వల్ల అటు బండోడికి నీకు దీనివల్ల లాసు, ప్లస్ మనం కట్టించుకున్న దానికి మనకి లాస్ అనమాట. ఏంటి లాస్ అని అంటే ఇప్పుడు మనం ఒక 5 ఎకరాలు ఎవరైనా అడుగుంటాము గడ్డికి సరిపోద్దని. పర్ సపోజ్ ఒక 300 మోపులు మనకి 5 ఎకరాలకు వస్తుంటే ఈసారి ఏమైందంటే 150 నుంచి 200 బస్తాలు మాత్రమే, 150 నుంచి 200 మాత్రమే ఈ చుట్లయితే వస్తున్నాయి అన్నమాట. ఏంటి అనేది చూస్తే మనం ముందుగా లాస్ట్ టైం నవంబర్ 3 నుంచి 10 లోపల మనమైతే నారేత నారు పోసుకున్నాం కాబట్టి నారేత అనేది నెలాఖరికి అట్లా 25 రోజులకి లోపల మనం వేసాం కాబట్టి వాతావరణం అనేది మనకి వర్షం వస్తూ ఉండింది కాబట్టి కంటిన్యూస్గా దానివల్ల ఏమైందంటే ప్రతిదీ ముందుగా ఎన్ని తీయడం ముందుగా తీసేసింది, నారు కోతకు రావడం ముందుగా వచ్చేసింది అనమాట. దానివల్ల ఏమైందనంటే నీకు పెద్దగా గంట గట్ల. ఎందువల్ల అప్పుడు మనం ఆ వరి వేసినప్పుడు ఏమైందంటే కంటిన్యూస్గా వర్షం దాని తగ్గట్టు నెల రోజులు మొంగేసుకోనింది అనమాట. ఆ నెల రోజులు మొంగేసుకోవడం వల్ల ఏమైందంటే నార వేసిన 20 రోజులకి పిలకలు అనేది రావడం జరుగుద్ది. ఆ 20 రోజుల్లో ఈ మొంగ అవ్వడం వల్ల నీకు పిలకలు అనేది పెద్దగా పిగలలేదనమాట. మనం ఎంత కొట్టినా కూడా పిలకలు పెద్దగా రాకపోవడం వల్ల ఈ గంట అనేది పెద్దగా అయితే కట్టలేదనమాట. ప్రతి దాంట్లో మనం చూస్తే దీంట్లో చూడండి 15 నుంచి 20 ఉన్నాయి, దీంట్లో 30 నుంచి 40 ఉన్నాయి, దీంట్లో 20 ఉన్నాయి, దీంట్లో చూస్తే 4-5 ఉన్నాయి. సో ఇలా నీకు ప్రతి దాంట్లో ఇలా రావడం వల్ల పెద్దగా సుట్లు కూడా పడట్లేదు అనమాట. 20 నుంచి 20 చుట్లు పడుతున్నాయి. ఒక సుట్ట 25 రూపాయలకు కడుతున్నారు వాళ్ళు. 25 అంటే 10 చుట్లు వచ్చేసి 250 రూపాయలు పడుతుంది. సో ఆ విధంగా నీకు ఒక ఎకరాకి 20 చుట్లు పడిందంటే 500 రూపాయలు అవుద్ది. 500 రూపాయలకి మనం ఒక ఎకరాకి 20 మోపులు వస్తున్నాయి. ఆ 20 మోపులు మనం ఎత్తుకెళ్ళాలంటే ఎంత ఖర్చు అవుతుంది? 7 నుంచి మనకి ఇంటికి వెళ్ళాలంటే ఒక 600 అడుగుతున్నారు. తర్వాత మనం అది గడ్డ వేయించిన దానికి ఒక 500 అడుగుతున్నారు. ఇట్లా మొత్తం లెక్కేసుకుంటా పోతే ఈ గడ్డి అనేది మనకి కాస్ట్ అనేది పెరిగిపోతుంది, గడ్డి ఏమో తక్కువ వస్తుంది. సో ఈ గడ్డి అనేది కూడా మనకి చాలా లాస్ అయితే వచ్చింది. ఈ వాతావరణం ఒక్క వాతావరణం అనుకూలించకపోతే ఎంత లాసో చూడండి. ఇటు పైరు కాదు, మనకు పుట్లు కావు, మనం ఎవరి దగ్గరైనా పాలు తీసుకున్నప్పుడు దానికి తగ్గ దిగుబడి రాదు, వాడికి మనం పాలు డబ్బులు ఇవ్వలేము. ఎట్టా చూసినా కూడా వాతావరణం ఒక్కసారి ఎర్ర చేసింది అంటే కన్ను ఎర్ర చేస్తే మనకి ఇన్ని దెబ్బలు పడతాయి అన్నమాట. సో ఈ గడ్డి అయితే మనకి ఈసారి పెద్దగా అనుకూలించట్లే, కాస్ట్ కూడా నీకు ఎక్కువైపోతుంది. 25 రూపాయలకి సుట్టకు కూడా నీకు వాళ్ళు ఏమైందంటే ఆలోచిస్తున్నారు, గడ్డి పెద్దగా లేదనమాట. ఎక్కడ చూసినా నీకు అక్కడక్కడక్కడ గడ్డి ఉండడం వల్ల వాళ్ళు నీకు సుట్ట అనేది సరిపోవట్లే. కై మొత్తం తిరుగుతున్నారు కానీ సుట్టకైతే అది గడ్డి రావట్లేదు అనమాట. సో దీనివల్ల మనకి ఈసారి గడ్డి కూడా నీకు ఎకరా గడ్డి అనేది అదొక 500, తోలిన దానికి ఒక 1000 రూపాయలు, వేసిన దానికి అక్కడ ఒక 1500, అంటే ఒక ఎకరాకి 1500 రూపాయలు ఖర్చు అవుతుంది. ఎన్ని సుట్లకి? 20 సుట్లకి. అలా వాళ్ళు ఒక 50 సుట్ల నుంచి 60 సుట్లు వేస్తారు ట్రాక్టర్కి. ఎంత వేసినా కూడా మనం బాడీకి అయితే అదే వేయాలి. ఏడిది ఖర్చు చుట్టకి ఎంతనే పెరగద్ది.
సో ఇదనమాట మనం కూడా ట్రాక్టర్తో అయితే కట్టించాము. ఇవి వాళ్ళు చుట్టా 25 రూపాయలు అని అయితే మనకు చెప్పారు. సో అవి ఎకరానికి నాకు తెలిసి అయితే ఇవి 25 అవుతున్నాయంట. అటు ట్రాక్టర్ కూడా నష్టంగానే ఉంది. సో మనకి ఎకరాకి 20 చుట్టలు అయినప్పుడు ఏమవుతుందంటే 25 ఇంటూ 25 వేసినప్పుడు 625 రూపాయలు అయితే ఎకరాకు అవుతుంది. బాడుగు వచ్చేసి ఒక 500 అయితే అవుతుందన్నమాట. సో వాము వేసిన దానికి ఒక 500, అలాగే ఇలాగ చూస్తే మనకి 1500 అయితే పడిపోతుంది ఎకరాకి. సో ఈసారి కేఎన్ఎం వేసిన వాళ్ళు నీకు ఇలా కూడా ఇబ్బంది అయితే పడకైతే తప్పదనమాట. సో ఎటు చూసినా రైతుకి దెబ్బే అనమాట. ఒక వాతావరణం అనుకూలించకపోతే ఎన్ని రకాల అనర్థాలు జరుగుతాయి అనేది ఈ గడ్డి రూపంలో కూడా మనమైతే చెప్పుకోవచ్చు అనమాట. సో ఈ గడ్డి మిషన్ అనేది ఏ విధంగా గడ్డి కడుతుంది ఏంటి అనేది కూడా ఒకసారి చూడండి. ఈ విధంగా అయితే గడ్డి మోపుని అయిపోయిన తర్వాత ఈ విధంగా వదిలేస్తుంది. మళ్ళీ దాన్ని అయితే మళ్ళీ స్టార్ట్ చేసుకుంటూ మళ్ళీ గడ్డి అయితే తీస్తా పోద్ది అనమాట. సో ఇది కూడా మనకి వరి కోత మిషన్ ఎలాగ లోపలికి లాక్కుంటుందో అలాగ ఇలా తీసి అయితే బయటకి వేస్తుంది. భలే సింపుల్గా బయటకి వేస్తుంది చూడండి. సో ఈ మిషన్ అయితే 1,00,000 రూపాయలు, లక్షన్నర, ఇప్పుడైతే 1.5 లక్షలు అయితే వెళ్ళిపోయింది అనమాట, పెరిగిపోయింది. సో ఈ గడ్డి కట్టే మిషన్ వాళ్ళు కూడా చాలా అయితే దీనివల్ల ఇబ్బంది అయితే పడుతున్నారన్నమాట. సో చూడండి ఈ విధంగా
వదిలేసా.
మోపునైతే.
సో ఈ విధంగా అయితే నీకు ఈసారి అయితే గడ్డి కూడా పెద్దగా అనుకూలించట్లే. ఒక ఎకరాకి 1500 నుంచి 2000 రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుందన్నమాట. అలా ఎన్ని ఎకరాలు చేసుకుంటే అంత అయితే అవుతుంది. సో గడ్డి మీద అయితే మనకైతే ఫుల్గా ఈసారికైతే లాస్ అవుద్ది. 5 ఎకరాలు తీసుకోవాలి అనుకున్నాడు 10 ఎకరాలు తీసుకోవాలా. ఎకరా వాళ్ళు 500 రూపాయల లెక్కన మనకి గడ్డి కట్టుకోమని చెప్పినా కూడా 10 ఎకరాలు తీసుకుంటే ఆడే నీకు 5,000 రూపాయలు అయితే వెళ్ళిపోద్ది అనమాట. సో ఈసారి మనకు టోటల్గా స్టార్టింగ్ ఏత నుంచి ఆ దిగుబడి నుంచి వడ్లు కాడి నుంచి పుట్లు కాడి నుంచి ఎవ్రీథింగ్ అనేది ఈసారి రైతుకైతే అంతా లాస్గానే ఉంది. సో ఇదైతే మన యొక్క స్టేటస్ అన్నమాట గడ్డి విషయంలో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ జై జవాన్, జై కిసాన్.